డీటెయిల్స్ చూద్దాం. ఫీజు రియంబర్స్మెంట్ బకాయి చెల్లించకుండా, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా యువతను అన్ని విధాలుగా మోసం చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని వైఎస్ఆర్సీపీ యువజన రాష్ట్ర అధ్యక్షుడు, రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఎద్దేవా చేశారు.
స్థానిక ప్రకాశం నగరంలోని ఆయన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో జక్కంపూడి మాట్లాడుతూ, యువత పోరు అని పిలుపునివ్వగానే అన్ని జిల్లాల్లో యువత, విద్యార్థులు వేలాదిగా తరలివచ్చారని కృతజ్ఞతలు తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదైనా సూపర్ సిక్స్ లో ఏ హామీని నెరవేర్చలేదన్నారు. నారా లోకేష్ యువగళంలో యువతకు హామీలు ఇచ్చుకుంటూ పోయి వాటిని తుంగలో తొక్కారని ధ్వజమెత్తారు. వాగ్దానాలు నెరవేర్చడానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan జుట్టు పట్టుకుని ప్రజలు నిలదీసే పరిస్థితి త్వరలోనే వస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం మట్టి, ఇసుక, మద్యం, మైనింగ్ మాఫియాల్లో కూరుకొని పోయి వారి జేబులు నింపుకుంటోందని ఆరోపించారు. ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత పెరిగిందని, త్వరలో అది తిరుగుబాటుగా మారుతుందన్నారు.
ఏ కార్యక్రమం పేరు చెప్పి ప్రజల్లోకి వెళ్ళినా కూడా ప్రజలు పశ్చాత్తాపంతో తప్పు చేశాం, పొరపాటు చేశాం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ పథకాలైతే మాకు అందినవో ఆ పథకాలకే పేర్లు మార్చి ఈ చంద్రబాబు నాయుడు గారు దానిని నాలుగింతలు ఇస్తాం, పదింతలు ఇస్తామని చెప్తే ఏమో బహుశా అనుభవం కలిగినటువంటి వ్యక్తి, మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి చేస్తాడేమో, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నప్పుడు ఆయన కూడా చేస్తాడేమో అని చెప్పి నమ్మి ఓట్లు వేశాం. మాకు బుద్ధి వచ్చింది, పొరపాటు జరిగింది, మరొకసారి ఇటువంటి పరిస్థితి రాదు, పూర్తిగా ఈ కూటమి పార్టీలని ఈ రాష్ట్రంలో తలుపులు వేసుకుని వాళ్ళే తాళాలు వేసుకుని వాళ్ళ పార్టీ ఆఫీసులను కూడా ఎత్తేసేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో వస్తుంది అని చెప్పి సామాన్య ప్రజానికమే చెప్తా ఉన్నారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఓ చిన్న పిలిపిస్తే ఎక్కడ ఏ ఒక్కరికి ఒక పైసా ఇచ్చింది లేదు, కనీసం బళ్ళల్లో పెట్రోల్ కొట్టించింది లేదు, ఎక్కడ ఏ ఒక్కరికి కూడా ఏ రకమైనటువంటి సాయం చేయకుండానే వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి తీరు చూస్తూ ఉంటే మాకు మరింత మనోస్థైర్యం వస్తూ ఉంది, మరింత ఆత్మస్థైర్యం కలుగుతూ ఉంది. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం మీద పోరుబాట పడతాం. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత దాకా, ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చేంత దాకా కూడా ఉద్యమ ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.